ప్రతిపక్ష హోదాలో ఇదే మా చివరి ప్రెస్ మీట్ ఇంకొక తొంభై ఆరు గంటల తర్వాత నెక్స్ట్ మా ప్రెస్ మీట్ అధికార హోదాలో పెట్టబోతున్నాం ఇది వాస్తవం ఇన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చున్న జనసైనికులు కానీ ఇంకా చాలామంది జనసైనికులు కానీ జనసేన నాయకులు వీరమయ్య అందరం కూడా అనేక ఇబ్బందులు పడి అనేక కేసులు పెట్టుకొని అనేక జైలు పోయి చాలా అన్ని విధాలుగా ఆస్తులు పోగొట్టుకొని వ్యాపారాలు పోగొట్టుకొని అన్ని ఇబ్బందులు పడి చివరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టి కొత్త ప్రభుత్వాన్ని స్థాపించాలనుకున్నామో ఈరోజు ఆ రోజు వచ్చేసింది ఇంకొక నాలుగు రోజులు అంటే కేవలం తొంభై ఆరు గంటలు మాత్రమే తర్వాత ఇదే టీంతో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది అది అధికార హోదాతో మా ప్ర కూటమి ప్రభుత్వం స్థాపించిన వెంటనే పెడతాము మనం ముఖ్యంగా గమనించే విషయం ఏమంటే మామూలుగా అంటారు థర్టీ ఫస్ట్ రోజు ప్ర మామూలుగా చాలామంది మాట్లాడుతుంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రేపటి నుంచి కొత్త సంవత్సరం వచ్చింది కొత్తగా ఉండాలి అందరూ కొత్తగా బతకాలి మంచిగా ఉండాలనుకుంటున్నాం మేము కూడా చెప్తున్నాం తొంభై ఆరు గంటల తర్వాత ఈ రాష్ట్రం కొత్తగా ఉండబోతుంది కొత్త ప్రభుత్వం రాబోతుంది ప్రపంచ ప్రపంచంలోనే భారతదేశంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రజలు గెలిపించారు ప్రజల కూటమి గెలిపించారని చెప్పి కూడా దేశమంతా తెలియజేసే రోజు ఈ మంగళవారం తిరిగిపోతుంది సజ్జల రామకృష్ణారెడ్డి జగన్కి డాడీ లాంటోడు డాడీ లాంటోడే ఆయన మాట్లాడుతూ నిన్న ఎలక్షన్ ఆఫీసర్ని లెక్క చేయొద్దండి ఎన్నికల కోడ్ని లెక్క చేయిద్దండి మీరు ఇష్టాంసారం ఏమైనా చేయండి చట్టం పక్కన పెట్టి పని చేయండి బాగా బలిసి బాడీలు పెంచుకొని రండి అదే చెప్తున్నాం ఎలా మీరు ఇంకా ఉస్తాద్ ఫైల్ మ్యాన్లు పట్టుకొస్తారా ఎలక్షన్ కౌంటింగ్కి ఏమైనా పట్టుకొచ్చి వాళ్ళకి గంజాయి డ్రగ్స్ కల్పించి మద్యం సేవించి కౌంటింగ్లో పంపించాలని చెప్పి ఏమైనా కోచింగ్ ఇస్తున్నారో అడుగుతున్నాం ఎవరైనా ఇందాక మా నాగబాబు గారు మాట్లాడుతూ పోలీస్ ఆఫీసర్ని ఎన్నికల అధికారుల్ని అందరిని గౌరవించి మన ఎలక్షన్లు కౌంటింగ్ చేయండి రా బాబు అంటే ఈయన వాళ్ళని విడ్డూరంగా దౌర్జన్యంగా బెదిరించి కౌంటింగ్ చేయమని మాట్లాడుతున్నాడు అందుకే ఆయనకి పిచ్చి పట్టిందా ఓడిపోతున్నాను ఓటమి భయంలో పిచ్చి పట్టిపోయి ఆయన మాట్లాడుతున్నాడు కనీసం ఆయనకి చికిత్సని ఇప్పించండి లేదా రేపు మా ప్రభుత్వం రాగానే మంచిగా చికిత్స ఇప్పిస్తాం ఎలాగో వైజాగ్ అందరూ పోతున్నారంట తొమ్మిదో తారీఖుకి మొత్తం బ్యాచ్ బ్యాచ్ మొత్తం అందరు రండి అన్నారు అందరం తీసుకెళ్ళి ఆ సముద్రంలో దూకేయండి అందరు పిచ్చాతులు సరి సరిపోవాలి పిచ్చాతులు సరిపోవాలి కాబట్టి అందరూ కట్టకట్టుకొని వైసీపీ నాయకులు అందరూ ట్రైన్లు బస్సులు విమానాలు వేసుకెళ్ళి సముద్రంలో దూకేయండి ఎందుకంటే స్థాపించేది మా ప్రభుత్వం మీరు ఓటమి భయంతో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన కార్యకర్తలని మోసం చేస్తున్నారు మీరు ఇప్పుడు వాళ్ళకు మీరు ఆస్తులు కాజేస్తున్నారు బెట్టింగ్ రూపంలో ఇది ఒక స్కామ్ చేస్తున్నారు దీనికి ఉదాహరణ సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి ఇంకా కొంతమంది నాయకులు మాట్లాడుతున్న స్కామ్ ఇది వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు ఓటమి భయంతో కౌంటింగ్కి మనుషులు కూడా రారని మనం గెలుస్తున్నామని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడతారు ఒక వంద సర్వేలు చేస్తే తొంభై తొమ్మిది సర్వేలు కూటమి గెలుస్తునిస్తే ఒక సర్వే మాత్రం గెలుస్తూ అంటే అర్థం చేసుకోవాలి రేపు ఎగ్జిట్ పోల్ కూడా వస్తుంది చూసుకోండి కావాలంటే ఖచ్చితంగా ఓడిపోతున్నాం బెట్టింగ్లు చేసి కోట్లు కాజేసేయాలని చెప్పి సజ్జల రామకృష్ణ అడ్డి చేసి నాకు ప్లాన్ ఇది అందుకే వైసీపీ నాయకులు అందరూ బెట్టింగ్లు వేస్తున్నారు అది కూడా ఇంకా హాస్యాస్పదం ఏమంటే ఒకరి మీద పంతొమ్మిది బెట్టింగ్లు వేస్తున్నారు ఆమె మీద ఎవరు ఏడున్న బెట్టింగ్ ఆమె మా అవ్వ కనీసం రోజా ఒకటి అడుగుతున్నా నువ్వు గెలుస్తాను కనీసం నువ్వున్న బెట్టింగ్ నేను వేస్తాం అది కేసీనా పర్లేదు నువ్వున్నాయి ఒక యాభై వేలు ఇరవై ఐదు వేలు నీ స్థాయి దగ్గర పదివేలు ఐదు వందలు వెయ్యి వేస్తే మేమంతా బెట్టింగ్ వేస్తాం నువ్వు గెలుస్తా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవడు బెట్టింగ్ అయ్యిట్లే రోజా గెలుస్తుంది ఎవడు ఇవ్వడం నీ నీ కార్యకర్తలు ఈయడంలే నీ ఇంట్లో మనుషులు ఈయడం లే కాబట్టి అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే ఇన్ని సంవత్సరాలు ఈ పార్టీలో కష్టపడిన కిరణ్లని నేను రాజకీయాలు వదిలేసి తిరుపతి నుంచి విజా వైజాగ్ వరకు జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం స్వాగతం పోస్టర్లు అంటిస్తా మరొకసారి చెప్తున్నా తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్లు అంటిస్తా నేనే సవాలు స్వీకరిస్తారా ఏ వైసీపీ పేటిఎం కావాలన్నా సరే ఏ వైసీపీ నాయకులు మేము ఇంత క్లారిటీగా చెప్తున్నాం కదా ఊరికే హోటళ్ళు బుక్ అయిపోయినాయి లాడ్జీలు బుక్ అయిపోయినాయి ట్రైన్లు దొరకడం లేదు ఎన్ని కావాలి మీకు హోటళ్ళ లాడ్జీలు నేను తీస్తా వైజాగ్లో రూములు బుక్ అయిపోయినాయి ముందుగా వచ్చేయండి సముద్రం ఫుల్ అయిపోయింది రెండవది చెప్తా సముద్రం ఫుల్ అయిపోయింది మొత్తం జనం చేయాలంటారేమో అదేదో సామెత ఉంది రోమ్ తగలబడి తగలబడితే ఎవడు ఫిడియల్ వాయించినాడ ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ ఎగిరిపోతా ఉంది కాలిపోతా అంటే సజ్జల భజన చేస్తాడు భజన చేయాలి ఫిడియల్ వాయించాలి ఎక్కడ తెలుసా చెంచలగూడ జైల్లోనో చెరలపల్లి జైల్లోనో లేకపోతే లోటస్ పాండ్లో చేయాలి మీరు మీ భజనలకి ఇక్కడ ఎవ్వరు కూడా మోసపోయే ప్రసక్తే లేదు వందకి వంద శాతం భారీ మెజార్టీతో తుఫానుతో మేము గెలుస్తున్నాం నూట నలభైకు పైగా సీట్లు మేము సాధించబోతున్నాం అధికారం కూటమి అధికారం రాబోతోంది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో కష్టపడి సీట్లు త్యాగం చేసి జన సైనికుల్ని కన్విన్స్ చేసి రోజు ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి కోరిక కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయంలో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి గేమ్ చేంజర్గా మారారు ఈరోజు రాష్ట్రం బాగుపడాలంటే కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఎందుకంటే బీజేపీ జనసేన టీడీపీ కూటమి కలవాలని ఎన్నో ప్రయత్నాలు చాలాసారు సక్సెస్ కాకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఆయన భుజాన మోసుకుని వెళ్ళి ఈరోజు ఈ కూటమిని సక్సెస్ చేయించారు అక్కడ మోడీ గారు ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేసేది గ్యారెంటీ కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ చిల్లరగాల ఈ ఫేక్గాలు ఈ దొంగలు మాటలు నమ్మకండి అని చెప్పి కూడా తెలియజేస్తూ నా సవాల్ని ఏమైనా స్వీకరిస్తారా ఇక్కడి నుంచి నా డబ్బులతో పోస్టర్లు డబ్బులు పోస్టర్లు తయారు చేసి ఏసీ పోస్టర్లో జగనన్న ప్రమాణ స్వీకారోత్సవ ఆహ్వాన పోస్టర్లో నేను తిరుపతి నుంచి ప్రతి బస్సు కంటిస్తూ వైజాగ్ కంటిస్తా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తే రాజకీయాలు వదిలేసి వదిలేసి పోస్టర్లు అంటా జగన్మోహన్ రెడ్డి ఆహ్వాన పోస్టర్లు రాజకీయాలు వదిలేసిన శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి చేస్తున్నా చెప్తున్నా రాజకీయాలు చీ వదిలేస్తే శాశ్వతం ఇంకేముంది వదిలేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే రాజకీయాలు శాశ్వతంగా వదిలేసి జగన్మోహన్ రెడ్డికి తిరుపతి నుంచే ఈ హోటల్ కలిసి స్టార్ట్ చేస్తాం కావాలంటే పోస్టర్లు ఇచ్చేది స్వాగత తోరణ పోస్టర్లు అంటిస్తూ వైజాగ్ దాకా అంటిస్తా ఇది వాస్తవం స్వాగతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేరిపోయినంతే ఉండదు రాజకీయాలు వదిలేసి స్వాగతం పలుకుతాము అంటే మేము ఆహ్వానం వచ్చావు రండి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు సముద్రం నిండిపోయింది రండి అనేసి జగన్మోహన్ అధికారం వచ్చిన ఇంకేమైనా ఉందా ఎందుకు మాట్లాడతారు రాజకీయాలు ఉండవు ఇంకా వదిలేదు కదా రాజకీయాలు ఉండవు ఇంకా సజ్జలాగా ఊరికే టీవీల ముందు వచ్చేసి మనం గెలుస్తున్నాం బలవంతులు రండి బాడీ బిల్డర్ రండి ఎలక్షన్ కోడ్ని ఎదుర్కోండి ఆర్ఓ నిదుర్కోండి అని కరెక్ట్ కాదు కదా ఇరవై వేలకు పైగా తిరుపతిలో ఆర్నేసి వచ్చి గెలవబోతున్నారు పార్టీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచే అవకాశాలు ఉన్నాయి మాకు కేఏ పాల్ కూడా చెప్తున్నాడు వన్ సెవెంటీ ఫైవ్ అనేసి నిన్న కేఏ పాల్ కూడా వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తే అవకాశం వస్తున్నాడు సేమ్ జగన్ కూడా చెప్పాడు రావాలని కోరుకుంటున్నాం ఓటమి చూడాలి కదా రాకపోతే సముద్రం బుక్ చేసుకున్నారు వాళ్ళు సముద్రం సముద్రం బుక్ చేసుకున్నారు కదా ఆడిపోతా రావాలి థ్యాంక్ యూ అందరికీ మళ్ళీ ఐదో తేదీ ఉదయం మా అధికారంతో కూటమి అధికారంతో ఇదే హోటల్లో ప్రెస్ మీట్తో మీతో కలుస్తాం ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎందుకంటే కొత్త కొత్త రోజులు వస్తున్నాయి కాబట్టి వీటి నుంచి గీచే పోతా కదా తొమ్మిదోకి నాలుగో టైం ఉంది కదా నాలుగో టైం ఉంది కదా పోస్టర్లు వేసుకోవాలి చందాలు వేసుకోవాలి డబ్బులు పోస్టర్లు అంటించాలంటే అలాగే చివరగా మా జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు తిరుపతి ప్రజలకు కూడా కృతజ్ఞతలు మన ఎలక్షన్లో మనం సక్సెస్ఫుల్గా బాగా పోలింగ్ జరి దగ్గర నుండి జరిపించుకున్నాం దొంగ ఓట్లు అక్కడ కట్టడి చేశాం అందరికీ ఒకసారి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు జై హింద్ జై జనసేన జై పవన్ కళ్యాణ్